అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. పిల్లలకి స్నాక్స్ రెడీ చేయాలనుకున్నప్పుడు కేవలం 10 నిమిషాల్లోనే 10 రోజుల పాటు నిలవుండే కరకరలాడుతున్న కారపూసను ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కారపూస ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్లోని 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, 3 పచ్చిమిర్చిని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండిని తీసుకొని దీన్ని స్ట్రైనర్లో వేసుకుని బాగా జల్లించుకోవాలి. కారపూసకి చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇందులోనే పావు కప్పు వరిపిండిని, రుచికి సరిపడ సాల్ట్ను కూడా వేసుకుని జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా మరిగించుకుని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల కారపూస చాలా కరకరలాడుతూ వస్తుందండి. ఈ పిండిని ఆయిల్తో బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర పేస్ట్లోని వాటర్ను వేసుకుని వాటర్ను వడకెట్టుకుంటూ ఆ వాటర్తో దీన్ని ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ పిండిలో మనం కారం వేయమండి, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి ఘాటు సరిపోతుంది. కారపూసకి పిండిని కొద్దిగా సాఫ్ట్గానే కలుపుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం జంతికల గొట్టంలోని కారపూస రేకును పెట్టుకుని పిండిని సిద్ధం చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూపించిన విధంగా కారపూసను వేసుకోవాలి. కారపూసను వేసుకునే ముందు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి, లేదంటే ఆవిరి చేతులకి పడుతుంది. ఒక సైడ్ కాలిన కారపూసని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని క్రిస్పీగా వేగనివ్వాలి. ఇలా వేగిన కారపూసను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా కారపూసను వేసుకుందాం. ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా కరకరలాడుతూ కారపూస మనకు రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.